నువ్వు స్పందించకపోతే నిన్ను మానవత్వం లేని వ్యక్తిగా ట్రీట్ చేయడానికి ప్రయత్నిస్తారు. అందరూ మాస్ హిస్టీరియాలో కొట్టుకుపోయే టాపిక్ మీద నువ్వు ఏదో ఒకటి రాయకపోతే, ఏదో ఒకటి చెప్పకపోతే నిన్ను వేస్ట్ ఫెలోగా భావిస్తారు. యా, నీ ప్రియారిటీలు నీ కంట్రోల్లో లేవు. నీ సమయం, నీ కాలం, నీ టైం నీ కంట్రోల్లో లేదు. నువ్వు అనుకుంటున్నట్లు నువ్వు స్వేచ్ఛాజీవివి కాదు. ఆ వీడియో చూడమని, ఈ వీడియో చూడమని నిన్ను ట్రాప్ చేస్తారు. నీకు అవసరం లేని విషయాల మీద కూడా క్యూరియాసిటీ సృష్టిస్తారు. నీ మానవత్వం నిరూపించుకోమని కొన్ని ఛాలెంజ్లు కూడా విసురుతారు. మిత్రమా, ఆఖరుగా ఒక్క మాట, వీటన్నింటి మధ్య నిన్ను నువ్వు కోల్పోతావు. చుట్టూ ప్రతిక్షణం కనిపించే ఈ సోషల్ ట్రాప్లను పూర్తిగా పక్కన పెట్టు. నీ పని నువ్వు బుద్ధిగా చేసుకోవాలంటే చాలా కమిట్మెంట్, ఆలోచనల్లో స్పష్టత, ఎవరేమన్నా ముందుకు సాగిపోయే దృక్పథం కావాలి. అప్పుడే అప్పుడే నీవు విజేతగా ఎదుగుతావు, సమాజానికి కనిపిస్తావు, కనిపించని వారికి.